కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒక 40 సంవత్సరాలు సీనియర్ పార్టీ, మనది 11 సంవత్సరాలు ఉంది. ఈ లోపు మనం కూడా ఎదుగుతున్నాం. ఈ రోజు
జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల సంబరాలు కొనసాగాయి. ఈ క్రమంలోనే జీవీఎంసీ 33వ వార్డులో కార్పొరేటర్ బీసెట్టి వసంతలక్ష్మి గోపీకృష్ణ నేతృత్వంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ హాజరయ్యారు. అంతకుముందు జీవీఎంసీ 33వ వార్డు కార్పొరేటర్ బీసెట్టి వసంతలక్ష్మి భర్త, దక్షిణ నియోజకవర్గం జనసేన నాయకుడు గోపీకృష్ణ జేకే న్యూస్తో మాట్లాడారు.
మనతో ఉన్నారు విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన నాయకుడు జీకే గారి సుపరిచితులు గోపీకృష్ణ. ఆయనతో ఈరోజు జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నేపథ్యంలో తనతో నాకు మాట్లాడదాం. నమస్తే అండి.
ముందుగా అందరికీ నమస్కారాలు. మా అధినేత, మేము అన్నగా భావించే మా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే మాకు పండగ వాతావరణం, మాకు 2 వినాయక చవితులు వస్తున్నట్టు ఉంటుంది. ఎందుకంటే మేము అతని పుట్టినరోజు ఎప్పుడు వినాయక చవితి టైంలో వస్తుంది, మేము 2 పండగలు వస్తాయి. అది కాక ఈసారి విశాఖపట్నంలోనే సేనతో సేనాని అనే కార్యక్రమం పెట్టి మాకు ఇంకో పండగ వాతావరణం తీసుకొచ్చి మాతో అంటే 1 to 1 మాట్లాడే అవకాశాన్ని ఇస్తానని చెప్పి మాట ఏదైతే మాట ఇచ్చారో ఆ విధంగా వచ్చి విశాఖపట్నంకి వచ్చి 2 తెలుగు రాష్ట్రాలు జన సైనికులకి, వీర మహిళలకి అవకాశం ఇచ్చారు. నాయకులకి కాదు, లేదంటే ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, ఎవరైతే తన విజయానికి అండగా నిలబడిన వీర మహిళలకి అలాగే జన సైనికులతోటి కష్ట సుఖాలు పంచుకొని రానున్న కార్యదర్శిన ఎలాగ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాగా ఏటేటి ఉన్నాయని చెప్పి ఇది మాట్లాడడం మాకు నిజంగా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం అతని పుట్టినరోజు సందర్భంగా మేము దక్షిణ నియోజకవర్గంలో 33వ వార్డులో ఎవరికైతే అతని ఆశయాలకు అనుకూలంగా అంటే ఉపాధి కల్పించాలనే ఆలోచనతోటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం. గతంలో తోపుడు బళ్ళు ఇచ్చేవాళ్ళం. అలాగే ఈ సంవత్సరం 2 ఇస్త్రీ బల్లలు అడగడం జరిగింది. ఇస్త్రీ చేసుకోవడానికి ఉపాధి అంటే వాళ్ళ ఉపాధి కలగడానికి బల్లలు కావాలి అని అంటే బల్లలు అతని పుట్టినరోజు సందర్భంగా అతని పేరు మీద ఈ బల్లల్ని మేము ఏర్పాటు చేసి ఈ సంవత్సరం పుట్టినరోజుకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అతని ఆశయాలకి డొక్కా సీతమ్మ గారు, అదే ఆంధ్ర అన్నపూర్ణగా పిలబడిన డొక్కా సీతమ్మ గారిని కూడా పవన్ కళ్యాణ్ గారు మాత్రం వెలుగులోకి తీసుకొచ్చారు. ఆవిడ పేరు మీదే మనం అన్నదాన కార్యక్రమం ఈరోజు లీలామహల్ జంక్షన్ దగ్గర కూడా చేస్తున్నాం. అదే కాకుండా ప్రతి ఆదివారం కూడా పిల్లలకి పోషకాహారం, ఉడకబెట్టిన గుడ్లు ఆవిడ పేరు మీద ఏదైతే పవన్ కళ్యాణ్ ఆశయాలతో మాత్రం మేము ఈ కార్యక్రమాలు చేసినందుకు నిజంగా అతను అడుగుజాడలో నడుస్తున్నందుకు మాకు నిజంగా సంతోషంగా ఉంది. అనే మరోసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఒకటి మరో విషయం, ఇప్పుడు గతంలోని నాగబాబు గారు వచ్చినప్పుడు కావచ్చు, లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితులు కావచ్చు, కూటమి అనగానే 2-3 పార్టీల కలయిక, ఈ క్రమంలోని కాస్త వెనక ముందు అనేటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి. మన పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు సమస్యలు ఏమైనా ఉంటే, చిన్న చిన్న సమస్యలు ఉంటే నా దృష్టి తీసుకురంటే నేను పరిష్కరిస్తాను అన్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
నిజంగా దానికోసమే కదా ఈరోజు సేనతో సేనాని అనే కార్యక్రమం పెట్టి 1 to 1 మాట్లాడారు. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒక 40 సంవత్సరాలు సీనియర్ పార్టీ, మనది 11 సంవత్సరాలు ఉంది. ఈలోపు మనం కూడా ఎదుగుతున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏంటన్నారంటే 0 to 1, 1 to ఈరోజు 100% స్ట్రైక్ రేట్. అంటే 2019లో నించున్నప్పుడు, 14లో అసలు మేము ఎక్కడ నించోలేదు, మేము ఎక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు లేరు. 2019లో ఏదైతే ఒక ఎమ్మెల్యేతో ఉన్నామో ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్, భారతదేశంలో 100% స్ట్రైక్ రేట్ పార్టీగా మనం ఎదిగాము. దానికోసం ఎలాగ కార్యాచరణ చేయాలనేది దసరా తర్వాత నుంచి మాకు అందరితోటి కూడా ఒక స్కూల్గా ఏర్పాటు చేసి, ఒక క్లాసెస్ ఏర్పాటు చేసి పార్టీని మరింత బలోపేతం చేస్తారని మాతో చెప్పడం జరిగింది.
మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా అంటే ఆయన ఆశయాలు అనుగుణంగా ఈరోజు కొన్ని సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అది కూడా ఉపాధికి అనుగుణంగా ఉన్నటువంటి ఇస్త్రీ బల్లలు కావచ్చు, లేదా డొక్కా సీతమ్మ పేరిట అన్నదానం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు.